ॐ श्रीगुरु भिक्षु नमः हरे हे ओम श्रीय कांता यकल्यान निधाये निधाये र्थिनाम श्रीवेंकट निवासा यश्री निवासा य मंगलम् आपदाम पर्तारम् दातारम् सर्वसंपदाम् लोकाभिरामं श्रीरामं भुयो भुयो नमः यम् రామనామ స్మరణ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఈ యొక్క హనుమంతుడు అక్కడ స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది అంటే మనకి శాస్త్రంలో కూడా చెప్పండింది రామాయణంలో ఎత్ర ఎత్త రఘునాథ కీర్తనం తత్ర ఈ యొక్క హనుమంతుడు అంటే కపీంద్ర స్థిరణం అంటే ఆ శ్లోకం మనకి స్పష్టంగా చెప్పండింది ఎక్కడెక్కడైతే ఈ రామనామ ఉంటుందో అక్కడ ఆ కపీంద్రుడు వచ్చేసి అక్కడ ఉంటాడన్నటువంటి భావన అటువంటి రామనామాన్ని మనం ఎక్కడైతే ఎక్కువసార్లు జపం చేస్తామో అక్కడక్కడ మనకి ఆనందయోగం కలుగుతుంది ఎందుకు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి మాట చెప్తున్నానంటే మనకి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మనకి హనుమత్ జయంతి జరుగుతోంది అదేమిటండి మొన్న చైత్రమాసంలో జరిగింది కదా అదేమిటంటారంటే అది హనుమత్ విజయ యాత్ర అంటే అయోధ్యాపురిలో రామ సీతారామచంద్రుడి పట్టాభిజులైన తర్వాత ఆ యొక్క హనుమంతుడి చేయభాయాత్ర విజయోత్సవ యాత్ర అది అలాగే ఇప్పుడు వచ్చేది హనుమంతుడి యొక్క జన్మదినం వైశాఖ మాసంలో దశమి రోజున బహుళపక్ష దశమి రోజున వస్తున్నటువంటి తిథి మనకి ఆ యొక్క రాము సారీ రామభక్తులైనటువంటి హనుమంతుల వారు జన్మించినటువంటి ఉత్సవం జన్మదినోత్సవం అటువంటి రోజున మనకి ఈ యొక్క జన్మజాతకంలో తప్పనిసరిగా మనకి ఈ మకర కర్కాటక రాసుల వాళ్ళు తర్వాత వృషభం తులారాసుల వారు తప్పకుండా మీరు కొన్ని పనులు చేసుకోవాలి శనిగ్రహం యొక్క ప్రభావం ఉన్నటువంటి రాసులు కూడా అంటే ఒక రకంగా వృష్టిక రాశి వారికి అర్ధాష్టమేషన్ ఉన్నా దానిలో పెద్దగా ప్రమాదం ఏం లేదు ఇక్కడ చేసుకోవాల్సింది ఖచ్చితంగా మకరము మీనము కర్కాటకము వారికి ఈ రాసుల వారు తప్పనిసరిగా మీరు ఈరోజున ఆంజనేయ స్వామికి సింధూర పూజ కానీ మినుపులతో చేసినటువంటి వడమాల అంటే మినుములతో వడలు చేస్తాం కదా అటువంటి మినుమ చేసినటువంటి వడమాల అర్చన కానీ స్వామివారికి చేయించడం చాలా విశేషం ఈ హనుమంతుని సేవ వల్ల మనకి ఆత్మస్థైర్యము ధనయోగము విశేషమైనటువంటి శత్రునాశనం శత్రునాశనం అంటే ఏమిటి వాళ్ళు చనిపోతారైనా కాదండి శత్రువులు కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాన్ని పొందుకొని మనతో మిత్రత్వాన్ని పొందుకునేటువంటి శాశ్వత స్థితి అది మనం కోరుకోవాలి భగవంతుడు ఎవరిని కూడా ఉట్టిగానే నాశనం చేయడండి వాడికి చెప్పుకొన్ని అవకాశాలు ఇస్తాడు ఒకటి రెండు మూడు నాలుగు వంద అవకాశాలు ఇచ్చి ఇక వాడి యొక్క స్థితిని వాడే నాశనం చేసుకుంటున్నప్పుడు భగవంతుడు వాడిని తుదిముట్టిస్తాడు అప్పుడే అత్యాయ అత్యల్పమైనటువంటి ఆయుష్కారు కూడా అవుతాడు కానీ మనము అటువంటి వాళ్ళు కూడా రోగముతో బాధపడుతున్నవారు జాతకంలో అప్పుల బాధలతో ఉన్నవారు ఈ జయంతి రోజున వారి వారి యొక్క స్థితిని అనుసరించి ఏదో రకమైనటువంటి హనుమంతుని సేవ హనుమాన్ చాలీసా పారాయణం కానీ చదువుకున్న వారికి విశేషమైనటువంటి రాజయోగము శత్రునాశనము మిత్రలాభము ధనయోగం విద్యార్థిని విద్యార్థులు కూడా అద్భుతమైనటువంటి విద్యోపాసన ఉంటుంది హనుమంతుడు వ్యాకరణ పండితుడు నవవిధ వ్యాకరణ పండితుడైన మంచి జ్ఞాని ఆజన్మ బ్రహ్మచారి మళ్ళీ కథలో ఆయనకి మరి కొడుకున్నాడు కదండి భార్య ఉంది కదండి ఇవన్నీ కూడా తర్వాత విషయాలు కానీ ఆజన్మ బ్రహ్మచారి చిరంజీవి నిరంతరం ఇప్పుడు అప్పుడు ఎప్పటికైనా నిరంతరంగా ఉండేటువంటి స్థితి ఆ యొక్క హనుమంత రూపం ఈ హనుమంతుడు ఒక్కొక్క రకంగా మనం చెప్పాలంటే ఈశ్వర స్వరూపంగా వచ్చాడు ఈశ్వరునితో అంశలో అంటే ఈశ్వరాంశలు ఉన్నటువంటి హనుమంతుడు రాముల వారికి సేవ చేయడానికి రాముడికి తోడుగా ఉండడానికి ఈశ్వరుడే వచ్చాడని చెప్తారు అందరూ కూడా కాబట్టి మనందరము కూడా శివకేశవ భేదం లేకుండా ఈ హనుమత్ జయంతి రోజున ఎక్కడెక్కడైతే ఇక రఘునాథ కీర్తనం జరుగుతుందో ఆ రామాయణ పారాయణ జరుగుతుందో రామాన్నటువంటి పదాలు పలుకుతున్నాము ఆయా చోటల్లా తప్పకుండా హనుమంతుల వారు విచ్చేస్తారనేది శాస్త్రం స్పష్టంగా చెప్పబడుతోంది మీరు చాలా ఉదాహరణ చూడండి రామాయణాన్ని పారణం చేస్తూ రాముల వారి మాట మాట్లాడిన ప్రతి చోట కూడా ఆ శబ్దం వచ్చిన ప్రతి చోట హనుమంతుల వారు ఉంటారు కాబట్టి వీరందరూ కూడా ఈ ఒకటి ఎనిమిది సారీ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి ఈ యొక్క హనుమత్ జయంతి రోజున మీరందరూ కూడా ఇంట్లో కానీ ఇంకా విశేషంగా చెప్పాలంటే మనకి ఎక్కడెక్కడైతే ఆంజనేయస్వామి స్థిరమైనటువంటి ఆలయాలు ఉంటాయి అంటే చక్రార్చులతో ఉన్నటువంటి ఆలయాలు అంటే యంత్రస్థాపన చేసినటువంటి ఆలయాలు ఉంటాయి అటువంటి ఆలయాలకు వెళ్ళండి మీకు ఎక్కడైతే ప్రశాంతంగా కలిగిస్తుందో ఆ గుడికి వెళ్తే నాకు అనుకూలంగా ఉందో ఉదాహరణకి నాకు చెప్తున్నాను నేను మనము భాగ్యనగరం నుంచి మనం సూర్యాపేట వెళ్తున్న మధ్యలో మనకి ఆంజనేయ స్వామి కూడా ఒకటి వస్తుంది హైవే మీద సో ఆ గుడి అంటే నాకు చాలా విశేషం ఎందుకు తెలియదు నా వాహనాన్ని తప్పకుండా అక్కడ ఆపుతానే నేను స్వామివారి దర్శనం చేసుకుంటాను ఆ సింధురం తెచ్చి నా కారుకు పెట్టుకుంటాను నేను పెట్టుకుంటాను అంటే ఒక నమ్మకం నాకు ఎక్కడ కూడా నా వాహనానికి ఇబ్బంది కలిగిన దాఖలాలు లేవు నాకు ఎక్కడ కూడా నష్టం లేని విషయాలు ఎక్కడ లేవు అంటే వాహనాన్ని దెబ్బలు తగిలిన చిన్న చిన్న దెబ్బలు తగుతాయి ఆ ఆటో వాడో ఇటో వాడో తెలు తగిలిస్తూనే ఉంటారు దానికి ఇబ్బంది లేదు కానీ పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అయ్యి ప్రమాదంలో పొందినటువంటి స్థితి నాకేం కలగలేదు అది భగవంతునికి అనుకూలం అని అనుకుంటానే కాబట్టి అక్కడ నాకు అదే భాగ్యనగరంలో అనే ఆంజనేయ స్వామిని కొంతమంది ట్యాంక్ బండి దగ్గర ఆంజనేయ స్వామి వారిని ఇలా వారి వారి నమ్మకం ఉన్నటువంటివి అలాగే మనము విజయవాడ వెళ్తున్నప్పుడు కూడా నందిగా దాటిన తర్వాత బ్రిడ్జి దగ్గర ఒకటి మనకి విజయవాడకి ముఖద్వారం దగ్గర పెద్ద ఆంజనేయ స్వామి ఉంటుంది అది కూడా నాకు చాలా ఇష్టమైనటువంటి దేవస్థానం అంటే అక్కడ వెళ్ళగానే మనసు ప్రశాంతం ఉంటుంది ఆ కొండంత రూపంలో స్వామిని చూడగానే మనస్సు పొలికించిపోతుంది అటువంటి అద్వితీయమైన రూపం అది ఏదో హనుమంతుడికి హనుమ అంటే దవడలు వంగిపోవడం అటువంటి వంగిపోయిన దవడల వాడిని చూస్తామనుకుంటున్నేమో సుందరమైనటువంటి రూపం అది సూర్యుడిని కూడా అతను తన తనలో ఇముడుచుకున్నటువంటి వ్యక్తిత్వము హనుమంతుడే కాబట్టి ఈ స్థుతుడైనటువంటి హనుమంతుడి యొక్క ప్రభావాన్ని మనము గనుక తీసుకున్నట్టయితే ఆయన శక్తిని మనం కొంత తీసుకున్నట్టయితే ఇసుమంతా తీసుకున్నట్టయితే మనము ప్రపంచాన్ని జయించవచ్చు సద్బుద్ధి ప్రధానంగా ఉంటాడు ఆయన మంచి బుద్ధిని మంచి విద్యను మంచి స్థైర్యాన్ని ధైర్యాన్ని స్థిరమైనటువంటి ధనాన్ని కలిగిస్తాడు కాబట్టి మనకి తప్పనిసరిగా మనకి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున తప్పకుండా మీరు హనుమద్ వ్రతం కానీ హనుమాన్ చాలీస పారాయణం కానీ హనుమత్ కవచము కానీ అష్టోత్తరం కానీ లేదా నామస్మరణ కానీ లేదా రామ అన్నటువంటి నామస్మరణ కానీ చేసినట్టయితే తప్పకుండా మనకి ఇహపర సౌఖ్యం కలుగుతుంది ధైర్య సాహసాలు ఉంటాయి తప్పనిసరిగా ఈ యొక్క రాశుల వారు మీనము కర్కాటకము తుల మకర రాశి వారికి ఈ రోజున తప్పకుండా మీరు మినుములు దానం చేసుకోవడం హనుమంతుడి యొక్క అర్చన అభిషేకాలు చేయడం వల్ల ముఖ్యంగా సింధూర పూజ చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి శుభయోగాలు ఉంటాయి ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ ఇటువంటి పండగలు మనకు ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యంతో పాటుగా ఆరోగ్య లక్షణాన్ని కలిగిస్తాయి అంటే ఏ ఏ పదార్థాలు తినడం వల్ల మంచి పదార్థాలు స్వచ్ఛమైనటువంటి పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు ఐశ్వర్యాన్ని పొందుకోవచ్చు మంచి ఆరోగ్యం మహాభాగ్యం ఈ మహాభాగ్యం ఎప్పుడైతే కలుగుతుందో మనకి సంపూర్ణటువంటి చుట్టూ అన్నీ కూడా అన్ని రకాల ఆర్థిక ఉద్యోగ విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది కానీ మీరందరూ కూడా ఇటువంటి విశేషమైనటువంటి హనుమంతుడి విజయోత్సవంలో పాలు పంచుకోండి హనుమంతుడి జన్మదినోత్సవంలో ఆనందంగా అందులో పాలు పంచుకోండి తప్పనిసరి సూర్యోదయానికి పూర్వం లేచి స్నానానుష్ఠానాలను పూర్తి చేసుకొని హనుమంతుని దర్శనం చేసుకున్న వారికి విశేషం కలుగుతుంది తప్పకుండా మీరందరూ కూడా ఇటువంటి అదృష్ట ఆనందయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు ప్రేమతో మీ కిరణ్ శర్మ